5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. బాబు పవన్ లకు రోజా సవాల్, దమ్ముంటే. ఏమంటే పవన్ కళ్యాణ్ గారు వినండి, ఇది మీకే. ఎందుకంటే మాజీ మంత్రి రోజా గారు ఏమన్నారు తెలుసా? పవన్ కళ్యాణ్, చంద్రబాబు మీకు దమ్ముందా అని చెప్పేసి స్ట్రైట్గా అడిగారు. దేనికి? అరెస్టు చేయటానికట. ఇది పరిస్థితి. ఇంతకీ ఆవిడ ఎందుకు అడిగారు ఏంటి అనే అంశాలను మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. దానికంటే ముందుగా రోజా గారు సవాల్ విసిరారు కదా, ఆ సవాల్ పైన మీ అభిప్రాయాన్ని ముందు ముందు ఎలా జరగబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే రోజా ఆవిడ కాన్స్టిట్యుయెన్సీ ఏది? నగరి. నగరిలో అక్కడ స్థానికంగా వైసీపీ వాళ్ళు మీటింగ్ అనమాట. సో ఆ మీటింగుల్లో జిల్లా ఇన్ఛార్జీలు వాళ్ళు వీళ్ళు అందరూ వచ్చారు. సరే, కేడర్ అన్న తర్వాత వచ్చారు. వచ్చిన తర్వాత రోజా గారు మైక్ అందుకున్నారు. అందుకున్న తర్వాత ప్రక్కన భూమన కరుణాకర్ రెడ్డి గారు అక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు కదా, ఆయన కూడా ప్రక్కనే ఉన్నారు. సో ఆ భూమన కరుణాకర్ రెడ్డి గారి గురించి కూడా చెప్తాను మీకు. దాంట్లో రోజా గారు స్పీచ్లో మామూలుగా కాదు, అదరగొట్టేశారు. ఎందుకంటే చాలా అనర్గళంగా మాట్లాడతారు, బ్రహ్మాండమైన వక్త కూడా ఆవిడ. కాకపోతే అప్పుడప్పుడు కొంచెం అవుట్ ఆఫ్ కంట్రోల్లో పదాలు దాటుతూ ఉంటుంది కదా, ఆ పదాల వల్లనే బాగా ఇబ్బంది పడారు. కొంచెం కాదు, బాగా. ఆవిడే కాదు, ఆ పార్టీ కూడా ఇబ్బంది పడింది. వైసీపీ ఎంత ఇబ్బంది పడిందంటే రోజా గారి మాట తీరు వల్ల చాలా డ్యామేజ్ అయింది, ప్రధానంగా రాయలసీమకు సంబంధించి. సో ఆ విషయం ప్రక్కన పెడితే ఆవిడ చేసిన వ్యాఖ్యలు మామూలుగా లేవు. ఎందుకంటే మాయ మాటలు చెప్పారంట chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు. అదేమిటి అంటే అబద్ధపు హామీలంట, ఒక్కడ కూడా ఏమి చేయరంట. సో ఆ విధంగా మాయలు మోసాలు చేసేసి అధికారంలోకి వచ్చారు అని అంటున్నారు. అలాగే ఏంటి హామీలకి తూట్లు పొడిచారు, వెన్నుపోటు పొడిచారు అని చెప్పేసి అంటున్నారు. ఈ పదం ఈ విధానంలో ఎవరైనా మాట్లాడటానికి హక్కు ఉంటుంది, కానీ రోజా గారికి ఉండదు. ఎందుకు ఉండదు కూడా చెప్తా. ఇదే రోజా గారు గతంలో ఏ పార్టీలో ఉన్నారండి? తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, chandrababu naidu గారి సమక్షంలోనే. పోనీ తెలుగుదేశం పార్టీ అంటే అన్న నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు ఏమైనా సరే ఉన్నారంటే అప్పుడు తనకు అంత ఏజీ లేదు, ఏమీ లేదు కాబట్టి అప్పుడు కాదు, chandrababu naidu గారు నాయకత్వంలోనే ఈవిడ పనిచేశారు. మరి chandrababu naidu గారు నాయకత్వంలో పనిచేసినప్పుడు వెన్నుపోట్లు గిన్నుపోట్లు తెలియలేదా, మర్చిపోయారా? లేకపోతే అప్పుడు ఏమైనా సరే లేదు ఏదైనా మంచిదే, మరక మంచిదే అన్నట్టుగా అప్పుడు ఉన్నారా, వెన్నుపోటు మంచిదే అని? సో ఆ విధంగా అక్కడ చాలా సంవత్సరాలు గడిపిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి దగ్గర Congress పార్టీకి వచ్చారు. అఫ్కోర్స్ వచ్చిన కొన్ని నెలల్లోనే ఆయన మరణించారు, అది వేరే విషయం. దాని తర్వాత ఆవిడ వైసీపీలో కండవ కప్పుకున్నారు. మరి తెలుగుదేశం పార్టీలో ఉండంగా chandrababu naidu గారి దగ్గర ఉన్నప్పుడేమో అవేమి గుర్తులేవా? ఇప్పుడు ఇటు వచ్చేసిన తర్వాత గుర్తొచ్చినాయా? పోనీ ఇది ఎవరికి తెలియని విషయం, అది నాకు అంతర్గతంగా తర్వాత తెలిసింది కాబట్టి నేను తర్వాత కళ్ళు తెరిచాను, అందుగురించే ఈ విధంగా ఇప్పుడు నేను బయటకు వచ్చానని చెప్పడానికి ఆస్కారం లేని అంశం కదా. అదంతా కూడా పబ్లిక్గా జరిగిందే కదా ఎన్టీ రామారావు గారి ఎపిసోడు. సో ఆ విధంగా రోజా గారికి అయితే ఈ విషయంలో వెన్నుపోట్లు అవి వాటి గురించి వీటి గురించి మాట్లాడే నైతిక హక్కు అనేది ఉండదు. రెండు, ఇంకా ఏదైతే ఆవిడ ప్రస్తుతం అబద్ధపు హామీలు అది ఇది అని చెప్పేసి అన్నారో, అసలు అబద్ధపు హామీలు అంటే ఏంటి, వాటిని నెరవేర్చలేనిది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు సిపిఎస్ రద్దు చేస్తానన్నారు, అదేమి హామీ నెరవేర్చారా? అలాగే మద్యపాన నిషేధం చేస్తానన్నారు, నెరవేర్చారా? 30 లక్షల మంది పేదవాళ్ళకి ఇల్లు నిర్మిస్తానన్నారు, నిర్మించారా? పట్టాలు ఇయటం కాదండి, నిర్మించారా? నా ప్రశ్న చాలా సూటిగా ఉంటుంది, నిర్మించారా? లేదు. మరి అలాగే అనేక రకాలైన మెగా డిఎస్సి వేస్తామన్నారు, ఇచ్చారా? లేదే. ప్రత్యేక హోదా తెస్తామన్నారు, తెచ్చారా? అది కూడా లేదే. పోలవరం పూర్తి చేస్తానన్నారు, చేశారా? లేదే. 3 రాజధానులు నిర్మిస్తా అన్నారు, నిర్మించారా? అది కూడా లేదే. అదేమిటి అంటే మరలా కోర్టుల మీద తోసేస్తారు. కోర్టులోకి వెళ్తుందని తెలుసు, ఆ కోర్టులు వాళ్ళు ఒప్పుకోరు అని తెలుసు, కానీ వీళ్ళు మాత్రం 3 రాజధానులు నిర్మిస్తామని చెప్తారు. అలా ఉంటుందన్నమాట. అన్నీ చేస్తామని అంటారు, కానీ ఏది చేయడానికి ఆస్కారం లేనియే చేస్తామని చెప్తారు. ఇక్కడ ఈ సిపిఎస్ రద్దయినా అంతే, మద్యపాన నిషేధమైనా అంతే. మద్యపాన నిషేధం చేస్తానని చెప్పేసి 25 సంవత్సరాల పాటు బాండ్లు వేలానికి వేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? మరి ఇదంతా వాళ్ళ వెనకాల పెట్టుకొని కూటమి అబద్ధపు హామీలు ఇచ్చింది ఎలా అంటారు? పోనీ మీరు అబద్ధపు హామీలు ఇవ్వకుండా, మీరు అట్లాంటి మాట తప్పకుండా ఉంటే ప్రజలు మిమ్మల్నే నమ్మేవాళ్ళు కదా. ఇప్పుడు ప్రజాస్వామ్యాన్నే కూనీ చేస్తున్నారే, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన తీర్పునే తప్పుపడుతున్నారే. ఈవీఎంలు అని అంట, ఈవీఎంలు కొత్త పాట మరలా ఇప్పుడు. సో ఏదైతే ఆవిడ గెలిచినప్పుడేమో 1500 ఓట్లతో గెలిచినప్పుడేమో ఈవీఎం పనిచేసింది, 45,000 ఓట్ల తేడాతో ఓడిపోయినప్పుడేమో అమ్మమ్మమ్మ ఈవీఎం పనిచేయలే, బటన్ స్టక్ అయిపోయింది. ఆల్రెడీ గత వీడియోలో కూడా నేను చెప్పాను. సరే, రోజా గారు ఈవీఎంల మీద నెపం నెట్టారు అనుకుందాం. ఏ నియోజకవర్గం గురించి వద్దు, ఆవిడ నియోజకవర్గం గురించే మాట్లాడదాం. నగరి, ఆ నగరి నియోజకవర్గంలో ఆవిడకి ఇప్పుడు బ్రహ్మాండంగా వచ్చారు, ప్రజలు బాధపడిపోతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ఓడించామా అని చెప్పేసి మదన పడిపోతున్నారు అని అంటున్న వారు, సరే బలమైన కేడర్ ఎంతో కొంత జగన్మోహన్ రెడ్డి గారు హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉంటారు, పోనీ రోజా గారికి కూడా ఉంటారు ఆవిడ సొంత నియోజకవర్గంలో. మరి ఆ నియోజకవర్గంలో పోలింగ్ బూత్ ఏజెంట్లు ఉంటారు కదా, ఆ పోలింగ్ బూత్ ఏజెంట్లని మంచి కరుడు కట్టిన కార్యకర్తలను పెడతారు కదా, మరి వాళ్ళు ఏం చేశారు? మాక్ పోలింగ్ ఉదయం పూట 5:30 నుంచి 6 గంటల మాక్ పోలింగ్ నిర్వహిస్తారు కదా, ఆ మాక్ పోలింగ్ నిర్వహించినప్పుడు ఈవీఎంలు సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా అని చెప్పేసి వాళ్ళు చెక్ చేస్తారుగా. మరి అప్పుడు ఆ పోలింగ్ బూత్ ఏజెంట్లు కూడా సేల్ అయిపోయారా? ఇది రోజా గారు మిమ్మల్ని అడుగుతుంది. ఎందుకంటే మీరు పెట్టుకున్న పోలింగ్ ఏజెంట్ బూతుల్లో ఉన్నవాళ్లేగా, మీ పార్టీ కార్యకర్తలేగా వాళ్ళని కూడా అవమానిస్తున్నారా? అంటే వాళ్ళు కూడా అమ్ముడుపోయారు అని చెప్పేసి మీరు ఇండైరెక్ట్గా అంటున్నారా? ఏం దాని అయితే అర్థం కాలేదు. ఎందుకంటే మీరు ఓడిపోయినప్పుడేమో ఈవీఎంలు పనిచేయట్లేదంటే పోనీ కౌంటింగ్ దగ్గర కూడా మీ వాళ్ళు లేరా? ఎన్నికలు జరుగుతున్నప్పుడు ట్యాంపరింగ్లు చేసుకున్నారా? ఎప్పుడు లేరు మీ వాళ్ళు. సో అంటే పోలింగ్ బూతుల్లో ఏజెంట్లు కూడా లేకుండా వైసీపీ ఉందా? ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. మరి ఇవన్నీ లేకుండా ఈవీఎంలు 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 అని పాట పడితే సుప్రీంకోర్టుకి వెళ్ళాలని సుప్రీంకోర్టు చెప్తుంది కదా, ఏదైనా ఉంటే సుప్రీంకోర్టుకి రండి అని. వెళ్ళొచ్చు సుప్రీంకోర్టుకి. మైకులు పెట్టుకుని మాట్లాడుకుంటే ఉపయోగం ఏముంటుంది? 5 సంవత్సరాలు బరాయించాల్సిందే. పైగా ఇక విచిత్రమైన విషయం, మొన్న కూడా జమిలీ ఎన్నికలకు సంబంధించి 2027లో లేదురా నాయనా అని చెప్పి చెబుతున్నా కానీ మరలా 2027లో జమిలీ ఎన్నికలు వచ్చేస్తాయి అంట, ఇబ్బంది ఏం లేదు. అంటే జనాలందరూ ఆత్రంగా ఎదురు చూస్తున్నారంట, ఏంటి ఇంకేముంది, ఎన్నికలు రావాలి, జగనన్నను గెలిపియాలి అని చెప్పేసి. అరే పట్టుమని సంవత్సరం కూడా గడవల. అసలు ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకోండి ముందు. అసలు మొన్న ఎన్నికల ఫలితాలు ఆ విధంగా ఎందుకు వచ్చినాయి విశ్లేషించుకున్నారా? రేపు మరలా ప్రజల దగ్గరికి వెళ్ళాలంటే ఏం చెప్పాలి, మనం ఏం సమాధానం తెలియచేయాలి వాళ్ళకి అని ఏమైనా సరే ప్రిపరేషన్ ఉందా? ఏమి లేకుండా మీటింగ్ పెట్టుకుని సొంత పార్టీ కేడర్ మధ్యలో అనుకుంటే కాదు, ఒకసారి రోడ్డు మీదకి వచ్చి పోనీ జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి తర్వాత అంటున్నారు కదా, మీరు రేపు న్యూ ఇయర్ తర్వాతే కనీసం రాయలసీమ వరకు అన్నా ఒక పాదయాత్ర పెట్టుకోండి, అప్పుడు తెలుసుద్ది ఏంటి ఏం జరుగుతుంది, ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది. లేదా మామూలుగా జనాల నాడి తెలుసుకోవాలి అని అంటే మీరు ఒక టీంని పెట్టుకోండి, ఒక 20 మందిని టీంని పెట్టి అనేక ప్రాంతాలకు పంపించండి. వాళ్ళు ఎవరో తెలియదు కదా జనాలకి, సో వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ సేకరించుకోండి. సో నిజంగా మీకు పాజిటివ్గా ఉంటే అది వేరు, లేదు నెగిటివ్గా ఉన్న పాజిటివ్గా చెప్పుకున్నారంటే వాళ్ళు కూడా పొల్యూట్ అయినట్టు, అంటే మీరు నెగిటివ్ వినటానికి కూడా ఇష్టపడట్లేదు అని చెప్పేసి ఇప్పుడు ఇట్లాంటివే లేనిపోయిన తలనొప్పులన్నీ తీసుకొస్తూ ఉంది. సో అందుగురించే ఇవన్నీ మాట్లాడారు ఈవీఎంలు. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, వీళ్ళు అధికారంలోకి వచ్చారని చెప్పేసి అంటూనే ఇప్పుడు అవినీతి ఆరోపణలు, ఇది ప్రధానమైన అంశం. ఏదైతే ఆవిడ మంత్రిగా చేసిన సమయంలో స్వామివారి దేవస్థానానికి సంబంధించి ఎంతోమందికి దర్శనాలు చేపించి ఆ దర్శనాల దగ్గర కుంభకోణాలు జరిగినాయి అని చెప్పేసి గట్టిగా పాట పాడిన మాట వాస్తవమే. ఎవరు? అప్పుడు విపక్షంగా ఉన్నటువంటి టీడీపీ, జనసేన. అయితే ఇక్కడ అంత అవినీతి జరిగింది, ఇంత అక్రమాలు జరిగినాయి అని చెప్పేసి అప్పుడు వాళ్ళు చేశారు. కానీ దానికి సంబంధించిన ఎవిడెన్స్లన్నీ కూడా ఇప్పుడు మరి గ్యాదర్ చేసే పనిలో ఉన్నారో ఏమో తెలియదు. కానీ ఈ విధంగా ఈవిడైతే ఇప్పుడు ఏమంటున్నారు, మీకు దమ్ముంటే మమ్మల్ని అరెస్ట్ చేయండి. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, మరలా మీకు చెప్తున్నా, మీకు దమ్ముంటే రోజానంటే అరెస్ట్ చేయండి అని అంటున్నారు. అరెస్ట్ చేయడానికి కావాల్సింది దమ్ము కాదు, సాక్ష్యాధారాలు. అదే కూటమి పాటిస్తుంది. సో సాక్ష్యాధారాలు దొరికిన తర్వాత ఇక దమ్ముతో పనిలే, చట్టం తన పని తాను చేసుకుపోతూ ఉంటుంది ఆటోమేటిక్గా. ఏదో క్రాక్ సినిమాలో ఉంటుంది కదా ఆటోమేటిక్గా అన్నట్టుగా అలాగే జరుగుతుంది. అయితే ఇక్కడ కొన్ని అంటే రోజా గారి ఆలోచన విధానం కొంత ఎంతైనా కొంచెం హై లెవెల్లో ఉంటుంది కదా. సో అప్పుడు ఏంటి ఆవిడికి సంబంధించి అక్కడ ఆడుదాం ఆంధ్ర కానీ, అలాగే ఆ రిషికొండ భవన నిర్మాణం కావచ్చు, అప్పుడు పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నారు కదా. సో వీటికి సంబంధించి అవినీతి ఆరోపణలు కూడా ఆవిడ పైన ఉన్నాయి. అవి ఇప్పుడు సాక్ష్యాధారాలతో సహా ఏమైనా సరే దొరుకుతున్నాయి, మనం దొరికిపోయాం అనేది అక్కడ ఎవరైతే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో వాళ్ళకి తెలుస్తుంది, అవినీతి చేసిన వాళ్ళకి తెలుస్తుంది. ఒకవేళ ఇది ముందుగానే పసిగడతాం ఏముందిలే, ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారంటే అమ్మ దొరికిపోయామన్నట్లుగా నిజంగా చేసి ఉంటే భావించాలి. ఒకవేళ అలా భావించారు కాబట్టే ఇంక ఎలాగో అరెస్ట్ కాక తప్పదు, అరెస్ట్ కాక తప్పదు కాబట్టి మనమే ముందు మైకులో దమ్ముంటే అరెస్ట్ చేయండి అన్నాం అనుకోండి, ఆ తర్వాత అరెస్ట్ చేశారనుకోండి, ఇదిగో నేను అరెస్ట్ చేయమన్నాను కదా అందుకని అరెస్ట్ చేశారు అంటే నేను అవినీతి చేయలేదు అని చెప్పుకోవడానికి ఏమైనా సరే ఇది ఒక స్కెచ్గా కూడా భావించవలసిన అవసరం ఉంటుంది. సో అలా కాకుండా నిజంగా అవినీతి చేస్తే అరెస్ట్ చేస్తారు, నేను అవినీతి చేస్తుంటే అరెస్ట్ చేసుకోండి అని చెప్పేసి అనాలి, కానీ దమ్ముంటే అరెస్ట్ చేయండి అని రెచ్చగొట్టాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు ఎవరైనా అంతే కదా, ఇక్కడ దమ్ములతో పనిలే, వీళ్ళకి ఏందో దమ్ము దమ్ము అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు సింహం సింగిల్గా వస్తుంది, దమ్మున్న మొగోడు అండి. ఎవరికి కావాలా ఆ దమ్ములు ఆ విధానాలు? ఇక్కడ కావాల్సింది ప్రజాసేవ, ప్రజలకు ఎవరు మంచిగా చేస్తారనేది ఇంపార్టెంట్. అంతేగాని దమ్ములు జబ్బల చర్చలు మీసాలు తిప్పుకోవడాలు అవసరం ఎవరికి, దానివల్ల ఎవరికి ఉపయోగం ఉండదు. ఇప్పుడు ఇందిరాగాంధీ గారు ఉన్నారు, ఒక మహిళా ప్రధానమంత్రి ఆవిడ. అప్పుడు ఆవిడ పరిపాలన తీరు అఫ్కోర్స్ ఎమర్జెన్సీ తీసుకొచ్చి అప్పుడు కొంత ఇబ్బంది పెట్టిన విషయం వాస్తవమే, కానీ ఒక డైనమిక్ లీడర్గా ఆవిడ ఉన్నారుగా. ఆవిడేమన్నా మగోళ్ళగా మీసాలు తిప్పి తొళ్ళు కొడితేనా మంచి ప్రధానమంత్రికి పేరు సంపాదించుకుంది? అట్లా కాదు కదా. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు ఇవే. ఇక్కడ తొళ్ళ కొట్టి దమ్ముందా తేల్చుకుందామా అని అంటే కాదు, ప్రజలకు కావాల్సింది అసలు దమ్ములు ఇవన్నీ కాదు. సో నిజంగా అవినీతి జరిగిందా, నేను అవినీతి జరిగిందంటే నిరూపించండి, అరెస్ట్ చేయండి, సంశయాలుగా నేను వస్తానని చెప్పేసి అంటే అది వేరు. హుందాగా ఉంటుంది. ఒక మాజీ మంత్రి, మీరు మహిళా మాజీ మంత్రి, మరి అటువంటి వారు ఎలా మాట్లాడాలి? దమ్ముంటే అరెస్ట్ చేయి నేను చూస్తా, పవన్ కళ్యాణ్ అంటే చంద్రబాబు అయినా అంటే ఇంకా దాన్ని బట్టి ఏం చెప్పాలి చెప్పండి మీరు. సో ఇక్కడ చాలామంది మీరు అట్లా ఆవిడ ఆ వీడియో ఏదైతే ఉందో దాని కింద కామెంట్స్ చూస్తే ఎంత అసభ్యకరంగా రోజా గారి గురించి పెట్టారు తెలుసు, నేను చెప్పలేను నా నోటితో, అంత దారుణంగా ఉంది మీ పైన వ్యతిరేకత ప్రజల్లో ఇప్పటికీ కూడా. అది అర్థం చేసుకోండి. అది అర్థం చేసుకోకుండా బాధపడిపోతున్నారు ప్రజలు, ఎప్పుడు ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం కట్టబెడదామని. సో ఇది ఎలా ఉంది అంటే ఎవరో పెట్టారు కామెంటు, జోక్ ఆఫ్ మిలీనియం అని చెప్పేసి రోజా గారు జోక్ ఆఫ్ మిలీనియం అని పెట్టేశారు వాళ్ళు. సో అట్లా ఉంటుంది అనమాట. కాబట్టి కొంచెం గ్రౌండ్ లెవెల్లో ప్రజల్లో ఎలా ఉంది ఏంటి అనేది ప్రజానాడి తెలుసుకొని మాట్లాడుకుంటే బాగుంటుందని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబు పవన్ లకు సవాల్ విసిరిన రోజా దమ్ముంటే అరెస్ట్ చేయండి అని చెప్పేసి అన్నారు, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.